Don Media కు స్వాగతం. ఆ న్యాయాధికారి అకృత్యాలు. ధనదాహం, విలాసాల కోసం ఓ అధికారి చీకటిదారి పట్టాడు. తన అధికారిక నిర్ణయాలు పక్షపాతానికి తెరతీస్తున్నాయి. గతంలో ఇదే కుర్చీలో బాధ్యతలు నిర్వర్తించిన ఇద్దరు అధికారులు ఇదే రీతిలో వ్యవహరించి దొరికిపోయారు. ఒకరు విలాసాలకు, మరొకరు డబ్బుకి కక్కుర్తి పడడాన్ని జనం గుర్తు తెచ్చుకుంటున్నారు. ఈ ఇద్దరి అకృత్యాలను కలగలిపి ప్రస్తుత అధికారి ఇష్టారాజ్యంగా వ్యవహరించడం విమర్శలకు దారితీస్తోంది. ఆ అధికారి అన్యాయాలు ఏమిటన్నది ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. తాడేపల్లిగూడెం కేంద్రంగా ఆ అధికారి అత్యున్నత పదవిలో ఉన్నారు. తన మాట, తన నిర్ణయం శిరోధార్యం కావటంతో ఆయన తన పందాను తనకి అనుకూలంగా మార్చుకుంటున్నారు. మొదట్లో ఆయన మాటల్లో నిజాయతీ కనిపించేది. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారంటూ ఒక బిల్డర్ను ఆయన హెచ్చరించడం అప్పట్లో సంచలనంగా మారింది. చివరికి తాడేపల్లిగూడెమా మజాకా? ఆ అధికారి ఆ బిల్డర్ గుప్పిట్లోకి వెళ్లిపోయారు. స్థలం, ఇల్లు సమకూర్చుకోగలిగారు. అందుకు ప్రతిఫలంగా ఆ అధికారి తన నిర్ణయాలను కాగితాల్లో అనుకూలంగా ఇచ్చేస్తున్నారట. ఈ బిల్డర్తో పాటు కొందరు చెట్టు కింద దళారులు ఆ అధికారికి కావాల్సినవి ముట్ట చెబుతూ తమకు అనుకూలంగా మార్చుకోగలిగారు. యాభై లక్షల విలువ చేసే కారులో విజయవాడ, తణుకు, రాజమండ్రిలలోని లాడ్జిలు, తెలికిచెర్ల రోడ్డులో గెస్ట్ హౌస్కు వెళ్లి వస్తున్నారట. అక్కడ ఆయన అవసరాలు తీర్చుతున్నట్లు వినికిడి. అక్కడే బేరసారాలు, సెటిల్మెంట్లు. ఇక్కడి నిర్ణయాలే తన అధికారిక కార్యకలాపాల్లో ప్రభావితం చేస్తున్నాయని చెప్పుకుంటున్నారు. తన కుర్చీలో సమయానికి అనుగుణంగా కూర్చోవడం లేదట. అందుకు కారణం బ్రోకర్లతో ఫోన్లు మాట్లాడడానికే టైం సరిపోకపోవడమే. తన ఆఫీసులో కూడా ప్రవర్తన సరిగా లేకపోవడంతో రచ్చరచ్చ అయిందట. ఒక మహిళ వార్నింగ్ ఇవ్వడంతో కిమ్మనకుండా ఉంటున్నాడని తెలిసింది. ఇక బ్రోకర్లు చెప్పిందే వేదంలా యథేచ్ఛగా తన అధికారిక నిర్ణయాలు తీసుకుంటున్నారట. ఆగడాలు శృతిమించడంతో కొందరు వ్యక్తులు ఇప్పటికే ఆయనపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. ఆ అధికారి తప్పుడు చర్యలపై నిఘావర్గాలు ఆరా తీస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే కొంత సమాచారం సేకరించారట. కొన్ని సెల్ ఫోన్ వీడియోలు కొందరి దగ్గర ఉన్నట్లు ప్రచారం జరగడంతో నిజానిజాలు నిర్ధారించేందుకు వాటిని సేకరించాలని ప్రజలు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.